యూకే రాజధాని లండన్ నిరసనలతో హోరెత్తిపోయింది. లక్షల మంది జనం రెండు గ్రూపులుగా విడిపోయి రోడ్డెక్కారు. ఒకవైపు నిరసనకారుల నినాదాలు, మరోవైపు పోలీసుల సైరన్లతో నగరమంతా మార్మోగిపోయింది. అయితే శాంతియుతంగా జరగాల్సిన ఈ నిరసనలు ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులకు దారితీశాయి. ఈ అగ్గికి ఆజ్యం పోసేలా ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు.
అభివృద్ధి చెందిన దేశాలకు వలసలు పెద్ద సమస్యగా మారిపోయాయి. ప్రతి ఏడాది లక్షలాది మంది ఆయా దేశాలకు వలసపోతున్నారు. కేవలం అమెరికా మాత్రమే కాదు, ఈ సెగ యూకేని సైతం తాకింది. లేటెస్ట్ గా లండన్ సిటీలో భారీ యాంటీ ఇమిగ్రేషన్ ర్యాలీ జరిగింది. యాంటీ ఇమిగ్రేషన్ కార్యకర్త టామీ రాబిన్సన్ ఆధ్వర్యంలో జరిగిన యునైట్ the Kingdom ర్యాలీలో దాదాపు 1.10 లక్షల మంది పాల్గొన్నారు. యూకే చరిత్రలో జరిగిన అతిపెద్ద ప్రదర్శనల్లో ఇది ఒకటి. వలసల వల్ల తమ దేశంలో ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయని, సామాజిక సమస్యలు పెరుగుతున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. నిరసనకారులు తమ డిమాండ్లను గట్టిగా వినిపించడానికి నినాదాలు చేస్తూ ప్లకార్డుల్ని పట్టుకొని నగరంలోని ప్రధాన వీధుల్లో ఊరేగారు. అయితే ఈ యునైట్ the Kingdom March కు కౌంటర్గా స్టాండప్ టు రేసిజం అనే మరో ప్రొటెస్ట్ జరిగింది. ఈ ప్రదర్శనలో సుమారు 5,000 మంది పాల్గొన్నారు. సమాజంలో సమానత్వం, ఐక్యతను ప్రోత్సహించాలని నిరసనకారులు కోరుతూ వివిధ జాతులు, సంస్కృతుల ప్రజలు ఒకే దేశంలో సామరస్యంగా జీవించాలని పిలుపునిచ్చారు. లండన్ మొత్తం నిరసనలతో అట్టుడుకుతుంటే వలసలకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న వారికి మద్దతుగా ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. యూకేలో పాలన మార్పుకు పిలుపునిచ్చారు. దేశం విధ్వంసం అంచున ఉందని, యూకే ఇప్పటికే అక్రమ వలసలతో నిండిపోయింది, ఇది చిన్న కోతగా మొదలైంది, ఇదిలాగే కొనసాగితే మీరు హింసను కోరుకోకపోయినా విధ్వంసం మీ వరకు వస్తుంది అని హెచ్చరించారు. ఇప్పుడు మీ వద్దున్నవి రెండే మార్గాలు, తిరిగి పోరాడండి, లేదంటే చనిపోతారా అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు ఎలాన్ మస్క్. మరోవైపు ఇటు వలసలకు అటు జాత్యహంకారాన్ని ఖండిస్తూ జరుగుతున్న ఈ ఆందోళనల్లో రెండు వర్గాల మధ్య ఘర్షణలు జరగకుండా పోలీసులు భారీగా మోహరించారు. అయితే కొంతమంది నిరసనకారులు హద్దులు దాటడంతో హింసాత్మకంగా మారింది. పోలీసులపై వాటర్ బాటిళ్లు, రాళ్లు, ఇతర వస్తువులతో దాడులు జరిగాయి. 26 మంది పోలీసులు గాయపడ్డారు. పలువురి పరిస్థితి విషమంగా ఉంది.